Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము చదువుకుందాం. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. పౌలు ఫిలిప్పు సంఘానికి రాస్తున్నాడు. తను ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే, తను ఒక అరెస్ట్లో ఉన్నాడు, లేదా హౌస్ అరెస్ట్ చేయబడ్డాడు. అక్కడ నుంచి తన ఒక బలహీన పరిస్థితి నుంచి నాకు బలం ఇచ్చేది, నాకు బలం కలిగజేసేది నా దేవుడే, నేను అన్ని సమస్తము చేయగలను అని ఇక్కడ వివరిస్తున్నాడు. తన యొక్క దీనస్థితి యందు, తన యొక్క గొప్ప స్థితి యందు కూడా దేవుణ్ణి మాత్రమే గణపరిచినట్లు మనం ఇక్కడ చూస్తాం. పౌలు జీవితాన్ని చూస్తాం. పౌలు జీవితం యొక్క రహస్యాలు ఇక్కడ వివరించినట్లే మనకు తెలుస్తుంది. చాలా ఎక్కువగా సెర్చ్ చేయబడిన వాక్యంగా ఇది మనకు తెలియబడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వారికున్న సందర్భాల్లో, వారికున్న పరిస్థితుల్లో విజయం మాదే, సమస్తం మేమే కావాలి, ఇటువంటి పరిస్థితుల్లో ఈ వాక్యాన్ని ఎత్తి వాక్యాన్ని వాళ్ళకి అన్వయించుకోవటం మనం చూస్తూ ఉంటాం. కానీ పౌలు చెప్తున్న సందర్భం ఒకసారి చూసినట్లయితే, నాకు చేయగలను, నేను చేయగలను అన్న వాక్యం చూసినప్పుడు గ్రీక్ యొక్క భాషలో వాడబడిన పదానికి అసలైన ట్రాన్స్లేషన్ ఏంటంటే చాలా శక్తివంతుడు, బలవంతుడు, సమర్థుడు అని వస్తుంది. ఇంత సమర్థత ఎలాగొచ్చింది? సమస్తము అన్న మాట కనుక మనం గమనించడానికి ప్రయత్నం చేస్తే అన్నీ నాకే కావాలి, నాకు మాత్రమే కావాలి, నేనొక్కదాన్నే గొప్పగా అవ్వాలని కాదు. ఏ పరిస్థితిలోనైనా తృప్తిగా ఉండగలను. బలవంతుడును అంటే ఏంటి, శక్తివంతుడును అంటే ఏంటి? తృప్తిగా ఉండడం నేర్చుకున్నాను. అది పౌలు యొక్క రహస్యంగా మనకి తెలియపరచబడుతుంది. అన్ని విషయాల యందు శక్తి క్రీస్తు ద్వారానే అని తన సీక్రెట్ మనకి చెప్పాడు. నన్ను బలపరచువాని అందే. తనకు బలం ఎలా చేకూరింది అని చెప్తున్నప్పుడు మనం చూస్తే తన యొక్క ప్రార్థనా విజ్ఞాపనలు, వాక్యాన్ని ధ్యానించడం వల్ల అన్నది ఎన్నో సందర్భాల్లో పౌలు మనకు చెప్పడం చూస్తాం. కాబట్టి ఇక్కడ వాక్యం ధ్యానిస్తూ ప్రార్థనలో ఎదుగుతూ దేవునికి ఎక్కువ దగ్గరగా ఉన్నప్పుడు తను శక్తి పొందుకుంటాడు, బలం పొందుకుంటాడు, అన్నిట్లో తృప్తిగా ఉంటాడని పౌలు తెలియపరిచాడు. ఈ వాక్యాన్ని మనకి అన్వయించుకొని దేవునిలో ఎదుగుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన యేసయ్య, నేను సమస్తము చేయగలను అనే ఒక గొప్ప వాగ్దానము తండ్రి మీరు మాకు దయచేశారు. పౌలు ద్వారా మాకు తెలియపరిచినందుకు నీకు వందనాలు. తను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా తృప్తి కలగడం నేర్చుకొని నిన్ను స్తుతించాడు ప్రభు. అటువంటి జీవితం మా అందరికి దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.